అందరినీ కలుపుకుంటేనే తూర్పు నియోజకవర్గంలో వైసీపీ గెలుపు సాధ్యమవుతుంది అని వైసీపీ సీనియర్ నాయకుడు, ప్రముఖ నిర్మాత, ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత కంచర్ల అచ్యుతరావు పేర్కొన్నారు.
ఎంక్వైరీ చేయించండి, రిపోర్ట్ తెప్పించుకోండి, గ్రౌండ్ లెవెల్లో ఎలా ఉంది ఏంటి అనేది ఒకసారి మీరు ఆలోచించండి. ప్రతి డోర్ టు డోరు ఒక్కసారి మీరు వెరిఫై చేయించి పార్టీ పరిస్థితి ఎలాగుందనేది ఒకసారి మీరు ఆ రిపోర్ట్ అనేది తెప్పించుకుంటే మీకు ఒక అవగాహన వస్తుందనేది నా యొక్క ఆలోచన. అలాగే మొన్న మా యొక్క ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ సభ్యుడు, మరి ప్రస్తుతం అతను కూడా వైసీపీలో నాతో పాటు తను కూడా రావడం జరిగింది. మరి అలాంటి వ్యక్తి అమర్ అనే వ్యక్తి అతను మర్డర్ కాబడ్డాడు. అతన్ని కొంతమంది చంపేశారు. చంపేసినప్పుడు అంటే నేను ఇది అన్ని పేపర్లోనూ మీ మీడియా మిత్రులందరూ కూడా అన్ని పేపర్లోనూ అన్ని ఛానల్స్లోనూ కూడా ఆ ఇష్యూ వచ్చింది, చాలా పబ్లిక్ ఇష్యూ అయింది అది. మరి ఇష్యూ అయినప్పుడు కనీసం ఆ వ్యక్తిని ఏ పార్టీ వాళ్ళు కూడా వచ్చి కనీసం పలకరించలా. వాళ్ళ కుటుంబంలో తల్లి తండ్రి కూడా లేడు, అతని మీద ఆధారపడిన కుటుంబం రోడ్డున పడిపోయింది. మరి అలాంటి వ్యక్తిని కనీసం ఎవరు కూడా వచ్చి ఏ రోజు కూడా పలకరించే పాపాలు లేదు. ఏమంటే మాకు తెలియదు అంటున్నారు. ఇప్పుడు ఈ పేపర్లో టీవీలో వచ్చినప్పుడు ఒక ఇష్యూ జరిగినప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఏ నాయకుడైనా కానీ వచ్చి వాళ్ళని పరామర్శించి వాళ్ళకి తగిన సహాయాన్ని చేయాలి. చేయకపోగా మాకు తెలియదు, మాకు ఆ విషయం మా దృష్టి రాలేదు అని చెప్పి మాట్లాడితే అది హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే మరి అలాంటి వ్యక్తి ఒక కొన్ని వందల మందికి సపోర్ట్ ఉన్న వ్యక్తి, కొన్ని వేల మందికి సహాయ సహకారాలు ఈ ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చేసిన వ్యక్తి చనిపోతే కనీసం పార్టీ నుంచి ఏ ఒక్కరు కూడా వచ్చి అక్కడ సపోర్ట్ చేయకపోవడం చాలా బాధ అనిపించింది. చాలా దాని గురించి మా యొక్క టోటల్ టీం అంతా కూడా చాలా దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే అలాంటి ఒక కార్యకర్తకే ఇక్కడ ఇబ్బంది జరిగినప్పుడు, ఆ కార్యకర్తకి అన్యాయం జరిగేటప్పుడు మరి పార్టీ అండదండలు అనేది ముఖ్యం. మరి అలాంటప్పుడు ఎవరైతే ఉన్నారో పార్టీ పెద్దలు వాళ్ళు కనీసం ఈ రోజు వరకు కూడా ఫోన్ చేసి, అది కూడా నేను డైరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు వచ్చి కనీసం పరామర్శ కూడా ఆ కుటుంబాన్ని ఈ రోజు వరకు చేయకపోవడం కొద్దిగా బాధ అనిపిస్తుంది. మరి ఇదే కాకుండా మరి వైసీపీకి పార్టీలోకి ఎప్పుడైతే జాయిన్ అయ్యాడో విశాఖపట్నం తూర్పులో ఒక ఎడ్జ్ అనేది వచ్చింది. నేనైనా గొప్ప అనేదేం కాదు, కానీ కంచర్ల అచ్యుతరావు గారు రావడం వల్ల తూర్పుకి చాలా ప్లస్ అయింది, విజయావకాశాలు మెరుగుపడ్డాయని చెప్పారు. మరి అలాంటి పరిస్థితుల్లో నేను ఏదైనా ఒక పని చేస్తే కదా, ఇప్పుడు ఓటింగ్ అనేది 3 రోజుల ముందు తెలిసేది. 3 రోజుల ముందు ఎవరు గెలుస్తారో ఎవరు ఓడతారో అది తెలిసే విషయం. ఇప్పుడు ఎన్ని మనం చేసుకున్నా ఏం చేసుకున్నా 3 రోజుల ముందే మన తాలూకా టోటల్ చరిత్ర అనేది తెలిసిపోతుంది. ఈ రోజు మనం ఏ కార్యక్రమాలు చేస్తున్నాం, ఏం చేస్తున్నాం అంటే ఓన్లీ పబ్లిసిటీ స్టంట్స్ మాత్రం. ఇవన్నీ కూడా పబ్లిక్ స్టంట్సే, పబ్లిసిటీ స్టంట్సే. కానీ ఓటేసే వ్యక్తి మాత్రం 3 రోజుల ముందే డిసైడ్ అవుతారు. చాలా మంది ఫోన్లు చేసి మా కార్యకర్తలని, మమ్మల్ని, మా చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు అందరిని అడుగుతున్నారు. చాలా మంది ఏమని అడుగుతున్నారంటే, సార్ ఎవరికి ఓటు వేయమంటున్నారు సార్ అని చెప్పని. ఎవరికి ఓటు వేయమంటారని సార్ అంటే వాళ్ళకి తగిన మెసేజ్ని నేను ఇవ్వలేకపోతున్నా. అంటే ఓపెన్గా మీకు చెప్పే విషయం ఏంటంటే, నేను వాళ్ళకి ఇవ్వలేకపోతున్న మెసేజ్ని ఎవరికి ఓటు వేయాలంటే చెప్తాం ఆగండి అని చెప్పిన అనే పరిస్థితి ఏర్పడిపోతుంది.
అదే సార్, వైసీపీ పార్టీలో ఉండి మీరు ఓటు ఎవరికి వేయాలని చెప్పలేకపోతున్నారంటే కరెక్ట్ కాదు కదా.
అచ్యుతరావు గారు,
ఈ మధ్యకాలంలో మీరు జాయిన్ అయ్యారు.
సార్, లాస్ట్ టైం కూడా మీరు బీజేపీలో జీవీఎల్ గారిని కలిశారు. మరి నల్ల కాకుండానే మీరు దేనికి వచ్చారు దీనికి?
జీవీఎల్ గారికి కలవడం అనేది మర్యాదపూర్వకంగా జీవీఎల్ గారిని కలిసాం.
అంటే ఎమ్మెల్యే టికెట్ ఆశించి కలిసారా?
మర్యాదపూర్వకంగా జీవీఎల్ గారిని కలిసాము.
ఎమ్మెల్యే టికెట్ ఆశించి కలిసినట్టు
లేదు లేదు, అది ఎక్కడ పేపర్లో కాదు, ఎక్కడ కాదు, మీరు టికెట్ కాదు కదా, ఏమి కాదు కదా.
మరి దేనికి కలిసినట్టు మీరు?
లేదు, మర్యాదపూర్వకంగా జీవీఎల్ గారిని కలిసాము, మర్యాదపూర్వకంగా జీవీఎల్ గారిని కలిసాము.
అచ్యుతరావు గారు, ఇలాంటి ప్రతికూల పరిస్థితులు అంటే ప్రాబ్లమ్స్ ఉన్నాయి కనుక ఈ టైంలో అంటే వాదనలు పడడం, గొడవ పడడం ఎలా కుదరదు. ఎలా మీరు నెక్స్ట్ రావాలనుకుంటున్నారు?
ఇక్కడ ఈస్ట్ నియోజకవర్గంలో కలిసికట్టుగా పనిచేస్తే వైఎస్ఆర్సీపీ 30,000 మెజార్టీతో గెలుస్తుంది. అందులో సమస్య అయితే లేదు. ఎందుకంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది చాలా బలంగా ఉంది, కేడర్ అంతా బలంగా ఉంది. ఇక్కడ మనం ఏదైతే మనం చేస్తున్నామో, ఏవైతే యాక్టివిటీస్ చేస్తున్నామో అందరూ కలుపుకుంటూ వెళ్ళాలనేదే నా కోరిక.
అది వెలగపూడి
సార్, మీకు వైసీపీ మిమ్మల్ని పట్టించుకోకపోతే మీరు ఏం చేస్తారు?
సపోజ్ ఏంటి సపోజ్ ఇదే వైఖరి కానీ మీరు కంటిన్యూ అయితే ఇదే పార్టీలో నెక్స్ట్ మీ స్టాండర్డ్
నెక్స్ట్ ఫిక్స్ ఏంటండి?
నేను జగన్మోహన్ రెడ్డి గారికి మాట ఇచ్చి వచ్చా. కంచర్ల అచ్యుతరావు అనే వ్యక్తి ఎప్పుడైనా మీరు అబ్జర్వ్ చేసుకోండి, ప్రజారాజ్యం పార్టీ తరువాత వ్యక్తులను కలుస్తూ ఉంటాం. తెలుగుదేశంలో కూడా నాకు ఫ్రెండ్స్ ఉన్నారు. మరి ఆ రోజు వెలగపూడి గారు నేను ప్రజారాజ్యం ఉండేటప్పుడు గెలవడానికి ఆయన నేను ఒక కారణం, ఆయన గెలిచారు. మరి ప్రజారాజ్యం తరువాత అంటే మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్తున్నా, అచ్యుతరావు ఏ రోజు కూడా 10 పార్టీలు తిరిగి కండువాలు వేసుకోలేదు. ఎప్పుడు కూడా ఎక్కడ కూడా పార్టీ టికెట్ కావాలని చెప్పి ఎవరు చెప్పలేదు. ఎక్కడైనా ఏదైనా వస్తే కనుక పేపర్లోనే వచ్చిందే తప్ప మేము ఎక్కడికి ఎవరికి ఏ రోజు కూడా ఏ పార్టీ ఆఫీస్కి వెళ్ళడం కానీ 10 కండువాలు కప్పుకోవడం కానీ నేను చేయలేదు. ఇందాక ఎవరు అడిగారు నన్ను, మొన్న అక్కడికి వెళ్ళారు, మొన్న ఎక్కడికి వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారని. ఆ బీజేపీ జీవీఎల్ గారిని మర్యాదపూర్వకంగా కలిశాము,
మరి కండువా వేస్తున్నారు
కండువా వేసుకోలేదండి. మీరు మీ దగ్గర ఫోటో కానీ ఏది కానీ మీరు చూపిస్తే నేను ఛాలెంజ్ చేస్తా, మీరు చూపిస్తే నేను ఛాలెంజ్
సార్ అది కాదు కానీ
అంటే మీరు వెళ్తే కప్పుకోనట్టే కదా, వెళ్తే కప్పుకోనట్టే లెక్క.
చేస్తా, మీరు చూస్తేనే ఛాలెంజ్ చేస్తా. కండువా వేసుకుని మీరు ప్రతిదానికి రూపాయి ఇస్తే మనకు ఓటు వస్తుంది, రూపాయి ఇస్తే మనం చేస్తుంది అనుకున్న స్ట్రాటజీ అనేది మంచిది కాదు. కొంతమంది అయినా మనకు అభిమానులు ఉంటేనే మనం నెగ్గగలుగుతాం. టోటల్ ఓట్లన్నీ కూడా మనం డబ్బులు పెట్టి కొనుక్కోవాలంటే ఏ ఒక్క వ్యక్తి గెలవడం అనేది అసాధ్యం. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక మంచి ఫాలోయింగ్ ఉంది. ఆయనకి దయచేసి ఈ నియోజకవర్గాన్ని పోగొట్టొద్దు, ఈ నియోజకవర్గాన్ని మంచి మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్ ఇవ్వాలనేది నా యొక్క బలమైన కోరిక. మా కుర్రోళ్ళు నన్ను అడిగారు కాబట్టి ఆ ప్రశ్న కూడా నాకే అర్థం కాలేదు బాబు. మరి ముఖ్యులు అనేటప్పుడు మరి కనీసం ఒక అట్లీస్ట్ ఎలా లేదనుకున్న ఒక 30,000 ఓట్లని అటు ఇటు నేను శాసించగల పరిస్థితి ఉంది నాకు. మరి ఒక 30,000 ఓట్లని నేను వేయించగల కెపాసిటీ ఉండేటప్పుడు మరి నేను ఒక ఈ నియోజకవర్గంలో ముఖ్యుని అవునా కాదనేది కూడా నాకు కూడా ఒక అపనమ్మకంగా ఏర్పడింది. మరి ఎందుకు అవాయిడ్ చేస్తున్నారు, దేనికి అవాయిడ్ చేస్తున్నారో నాకు తెలియటం లేదు. కొంతమంది అడుగుతుంటే ఇది నా మనసులో ఉన్న బాధను నేను తెలియపరుస్తున్నా, నేను వ్యతిరేకంగా మాట్లాడటం లేదు, బాధను తెలియజేస్తున్నా, అర్థం చేసుకోవాలని ప్రతి ఒక్కరు నేను విన్నవించుకుంటున్నా. కొన్నిసార్లు ఎందుకంటే కంచర్ల అచ్యుతరావు గారిని మీరు మీటింగ్లు పిలవడం లేదని ఎవరైనా అడిగితే ఆయన వస్తే వెనకాల వందలాది మంది కుర్రోళ్ళు వచ్చేస్తున్నారు, జై కంచర్ల జై కంచర్ల అంటున్నారు, అక్కడ అసలు పేరు అనేది మా వాడడం లేదు, జై కంచర్ల అంటే ఆయనకి అక్కడ ఇమేజ్ పెరిగిపోతుంది తప్ప మాకు ఇబ్బందిగా ఉందని చెప్పని కొన్నిసార్లు మాట్లాడడం జరిగిందంట. అయితే నా వెనకాల వచ్చిన వ్యక్తులు, నన్ను చూసి వచ్చిన వ్యక్తులు, నా మాట మీద వచ్చిన వ్యక్తులు, నా నుంచి ఉపకారం పొందిన వ్యక్తులు ఎవరైనా నన్ను జయడంలో తప్పులేదు. మరి అలాంటి నేను నా మనిషి ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ఎవరైతే నియోజకవర్గంలో నిలబడుతున్నారో, క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో, మరి ఆయనకి మరి నేను చేకొట్టించుకున్న నేను నా వేదిక మీద నుంచి నేను ఆయన్ని పొగిడితే ఆయనకి ఎంత గౌరవంగా ఉంటుంది, అది ఒకసారి ఆలోచించాలని నా మనవి. ఇప్పుడు ఎందుకంటే నన్ను ఒక 100 మంది జై కొట్టినప్పుడు జై కొట్టించుకున్న నేను ఇంకొక వ్యక్తి గురించి గొప్పగా చెప్పానంటే ఆ వ్యక్తికి ఇంకా గౌరవం అనేది పెరుగుతూ ఉంది. మరి ఆ గౌరవం పెరుగుతున్నప్పుడు నన్ను కొద్దిగా వాళ్ళు కూడా ఆలోచించవలసిన అవసరం ఉంటుందని చెప్పి నేను మనవి చేసుకుంటూ ఉన్నా. మరి ఇదే కాకుండా.